Welcome to MV news. Nathavaram SI Tarakeswararao ఆధ్వర్యంలో పోటీ పరీక్షలు అవసరమైన స్టడీ మెటీరియల్ అందజేత. నాతవరం మండలం పి జగ్గంపేట గ్రామంలో ఇటీవల జరిగిన తలుపులమ్మ తల్లి పండుగ సందర్భంగా ఏర్పాటైన కమిటీ పెద్దలు సర్పంచ్ జీవి రెడ్డి సోమన్న దొర, అడిగర్ల భాస్కర్రావు మరియు గ్రామ పెద్దల సమక్షంలో పండుగ సందర్భంగా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా పోలీసుల సూచనలు పాటిస్తూ పండుగను విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, డీఎస్పీ నర్సీపట్నం శ్రీనివాసరావు, నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ రేవతమ్మ ఆదేశాల మేరకు కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా నాతవరం పోలీసులు మరియు గ్రామ పెద్దల సహకారంతో గ్రామ యువతకు త్వరలో జరగబోయే వివిధ పోటీ పరీక్షలు RRB group D, group 3, group 2, Indian army, Indian navy, police constable, sub inspector, central government teacher jobs కు సంబంధించిన స్టడీ మెటీరియల్ను విశాఖపట్నం నుండి తెప్పించి పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు అందించడం జరిగింది. అలాగే నాతవరం పోలీస్ స్టేషన్ తరపున పి కిషోర్ ఫోన్ 9966141347 గారిని నాతవరం మండలంలో కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా నూతనంగా ఏర్పాటు చేసిన మొబైల్ లైబ్రరీకి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఇకపై మండలంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు బుక్స్ కోసం ఆయన సంప్రదించి ప్రతి వారం మెంబర్షిప్ కార్డు ద్వారా పుస్తకాలు వినియోగించుకోవచ్చు. అన్ని పోటీ పరీక్షలకు సంబంధించిన study material Nathavaram police station head quarters లో అందుబాటులో ఉన్నాయి. ఈ కార్యక్రమంలో గునుపూడి సర్పంచ్ సూర్యనారాయణ, వేమల సూరిబాబు, పరదేశి, అలాగే రెండు గ్రామాల యువత కె త్రినాథ్, సామాజిక కార్యకర్త నాతవరం వారు పాల్గొన్నారు.
కావాలనుకున్న బుక్స్ ఏమైనా కావాలంటే మేము తెప్పిస్తాం, స్టేషన్ దగ్గర పెడతాం, అక్కడ సెంటర్లో పెడుతూ ఈ మండలంలో ఏ గ్రామంలో ఎవరికి ఏ బుక్ కావాలనుకున్నా అతని ద్వారా ఆ మెంబర్షిప్ కార్డులు ఇచ్చి దాన్ని రీప్లేస్ చేసుకుంటూ అందరికీ సుమారు ఒక 50 నుండి 100 మంది వరకు యాస్పిరెంట్స్ అంటే అవకాశవాదులకి ఇవి కల్పించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా ఈ సందర్భంగా మన గ్రామ సర్పంచ్ గారికి, పి జగ్గంపేట గ్రామ సర్పంచ్ గారికి, భాస్కర్రావు గారికి మరియు పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ముందుకొచ్చి మనకి ఈ మంచి కార్యక్రమానికి మాకు తోడ్పాటు చేశారు. గ్రామంలో పండక్కి అసాంఘిక కార్యక్రమాలు జరగనివ్వకుండా మంచి కార్యక్రమాలు చేసి ఒక ఆదర్శవంతంగా ఈ నాతవరం మండలానికే ఒక ఆదర్శప్రాయంగా ఈ పంచాయతీని మొదటి అడుగుగా వేసినందుకు మా పోలీస్ శాఖ తరపు నుండి, మా అధికారుల తరపు నుండి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఆదర్శాన్ని అందరూ కూడా తీసుకొని ప్రతి పంచాయతీలో జరిగే పండుగలకి కొంతవరకు ఆ పిల్లలకి, ఆ యూత్కి ఏ అవసరం ఉందో ఆ మెటీరియల్ తీసుకొని వాళ్ళకి ఇవ్వాల్సిందిగా, తద్వారా ఒక 150 ఉద్యోగాలు తీసుకోవాల్సిందిగా కోరుతూ, ఇంకా లాస్ట్కి ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ త్వరలో మనకి ఇక్కడ స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా ఒక ప్రైవేట్ రంగంలో ఐటీఐ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తరఫీ తెప్పించి వాళ్ళకి ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగాలకి ఇంటర్వ్యూస్కి పంపించే బాధ్యత మేము తీసుకొని వెహికల్స్ ప్రొవైడ్ చేస్తాం. కాబట్టి ఎవరైనా సరే మాకు ముందుకొచ్చి మా కానిస్టేబుల్కి అప్రోచ్ అయితే మేము అందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కూడా అవకాశం ఇస్తాం. Thank you, ధన్యవాదాలు.